మూవీ స్టార్ట్ అవ్వగానే మెయిన్ క్యారెక్టర్ అయిన బ్రోడీని చూస్తాము. అతను ఒక పైలట్. బ్రోడీ తన కూతురుతో వీడియో కాల్లో మాట్లాడుతూ ఎయిర్పోర్ట్లో నడుచుకుంటూ వెళుతూ ఉంటాడు. అతను ఆమెతో నేను నా వర్క్ త్వరగా పూర్తి చేసుకుని నిన్ను కలవడానికి వస్తాను అని చెప్తాడు. అది విని ఆమె చాలా సంతోషపడుతుంది. తర్వాత బ్రోడీ పైలట్ క్యాబిన్లోకి వెళ్లి తన కొలీగ్ని కలుస్తాడు. ఆ ఇద్దరు పైలట్స్ తమ గురించి మాట్లాడుకుంటారు. బ్రోడీని ఒక ఆఫీసర్ బయటికి రమ్మని పిలుస్తాడు. ఆ ఆఫీసర్ ఎమర్జెన్సీ కారణం వల్ల నువ్వు ఒక కిల్లర్ని మీతో పాటు తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఆ కిల్లర్ చాలా పవర్ఫుల్. అతని పేరు లూయిస్. నువ్వు చాలా రెస్పాన్సిబుల్ పర్సన్ కావడం వల్ల ఈ కిల్లర్ని తీసుకువెళ్లే వర్క్ ని నీకు ఇస్తున్నామని ఆ ఆఫీసర్ బ్రోడీతో అంటాడు. అందుకు బ్రోడీ ఒప్పుకుంటాడు. తర్వాత అతను స్టాఫ్ మెంబర్స్ తో మాట్లాడడానికి వెళ్తాడు. వాళ్ళు ప్యాసింజర్స్ అందరూ వచ్చారా లేదా అని డిస్కస్ చేస్తూ ఉంటారు. అందరూ ప్యాసింజర్స్ వచ్చి ప్లేన్లో కూర్చున్న తర్వాత ప్లేన్ ని టేక్ ఆఫ్ చేస్తారు. బ్రోడీ తనతో పాటు ఉన్న పైలట్ కి నేను నా కూతుర్ని చాలా ప్రేమిస్తున్నాను, త్వరలోనే ఆమెను కలవడానికి వెళుతున్నాను, మాకు మేము తప్ప మరెవరూ లేరు అని బ్రోడీ ఆ పైలట్తో అంటాడు. తర్వాత వాళ్ళు రాత్రి వరకు ట్రావెల్ చేస్తూ ఉంటారు. కానీ సడన్గా వెదర్ వర్స్ట్ గా అవుతూ ఉంటుంది. బ్రోడీకి అంతా సరిగా ఉన్నట్టు అనిపించదు. అందువల్ల అతను చాలా వర్రీ అవుతూ ఉంటాడు. అతను ప్యాసింజర్స్ అందరినీ సీట్ బెల్ట్ పెట్టుకుని ఉండమని చెప్తాడు. తర్వాత అతను రేడియో ద్వారా టావర్తో మాట్లాడడానికి ట్రై చేస్తాడు. కానీ అతను వాళ్లతో మాట్లాడలేకపోతాడు. ఎందుకంటే కొద్ది కొద్దిగా ప్లేన్లో ఉన్న రేడియోస్ అన్ని వర్క్ చేయడం ఆపేస్తుంటాయి. తర్వాత సడన్ గా ఎలక్ట్రిక్ షాక్ ప్లేన్ కి తగులుతుంది. అందువల్ల ప్లేన్ కదులుతూ ఉంటుంది. అప్పుడు బ్రోడీ ప్యాసింజర్స్ ఎలా ఉన్నారో చెక్ చేయడానికి వెళ్తాడు. వాళ్లంతా బానే ఉండడాన్ని చూసి అతను రిలీఫ్ అవుతాడు. కాని మెల్లమెల్లగా ప్లేన్లో ఉన్న లైట్స్ ఆఫ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు మళ్లీ ఒకసారి ప్లేన్ కి షాక్ తగులుతుంది. అందువల్ల బ్రోడీ పడిపోతాడు. అతని హెడ్ కి దెబ్బ తగులుతుంది. అలా జరుగుతుండడం వల్ల ప్యాసింజర్స్ కండిషన్ బ్యాడ్ గా అవుతూ ఉంటుంది. తర్వాత బ్రోడీ క్యాబిన్లోకి వెళ్లి తన కోపైలట్ తో కలిసి ప్లేన్ ని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తుంటాడు. వాళ్ళకి అది చాలా డిఫికల్ట్ టైం. ఎందుకంటే రేడియో వర్క్ చేయడం లేదు. అంతేకాకుండా వాళ్ల ముందున్న స్క్రీన్ నుండి ఏది కూడా కనిపించదు. అప్పుడు బ్రోడీ మనం ప్లేన్ ని కిందికి తీసుకువెళ్లాలి అని కో పైలట్ కి చెప్తాడు. ఎందుకంటే ఇంకొక షాక్ ప్లేన్ కి తగిలితే ప్లేన్ డిస్ట్రాయ్ అవుతుంది అని బ్రోడీ అతనితో అంటాడు. అందువల్ల వాళ్లు వెంటనే ప్లేన్ ను కిందికి తీసుకెళ్తారు. ప్యాసింజర్స్ అందరూ భయపడుతుంటారు. ఒక ఉమెన్ తన సీట్ బెల్ట్ ను ఓపెన్ చేస్తుంది. ఆమెను చూసి ఒక ఆఫీసర్ సీట్ బెల్ట్ ను ఓపెన్ చేస్తాడు. ప్లేన్ కిందికి వెళ్తుండగా వాళ్ళిద్దరూ ప్లేన్ టాప్ కి గట్టిగా గుద్దుకుని అక్కడికక్కడే చనిపోతారు.
సడన్ గా ప్లేన్ కిందికి వెళ్తూ ఉంటుంది. వెంటనే బ్రోడీ మరియు తన కో పైలట్ కలిసి ప్లేన్ ను కంట్రోల్ చేస్తారు. అప్పుడే ఎయిర్ హోస్టెస్ వచ్చి ప్యాసింజర్స్ సిచ్యువేషన్ చాలా బ్యాడ్ గా అవుతుంది అని బ్రోడీకి చెప్తుంది. అందుకు బ్రోడీ అందరినీ మేనేజ్ చేయండి, అంతేకాకుండా ప్యాసింజర్స్ అందరినీ తమ సీట్లలో కూర్చోమని చెప్పు, ఎందుకంటే త్వరలోనే మనం దగ్గరలో ఉన్న ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవుతున్నాము అని ఆమెతో అంటాడు. తర్వాత పైలట్స్ ఇద్దరూ ప్లేన్ ఒక ఐలాండ్ పైనుండి వెళ్లడాన్ని చూస్తారు. వాళ్లకి వేరే మార్గం లేక ఆ ఐలాండ్ పై ప్లేన్ను ల్యాండ్ చేయాలని డిసైడ్ అవుతారు. వాళ్ళు మంచి ప్లేస్ను చూసి ప్లేన్ను ల్యాండ్ చేస్తారు. వాళ్ళు ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేసినప్పటికీ సేఫ్ గా ల్యాండ్ అవుతారు. బ్రోడీ మరియు కో పైలట్ ప్లేన్లో కొంచెం ఎలక్ట్రిసిటీ ఉందని తెలిసి సంతోషపడుతారు. తర్వాత బ్రోడీ అందర్నీ ప్లేన్లో నుండి కిందికి దిగమని చెప్తాడు. మరోవైపు ప్లేన్ ఓనర్కి ప్లేన్ తప్పిపోయిన విషయం తెలుస్తుంది. ఎందుకంటే అతను ప్లేన్ ల్యాండ్ అయ్యేటప్పుడు చూడలేదు. చాలా సేపటి నుండి రేడియో పనిచేయకపోవడంతో అతను ప్లేన్తో కాంటాక్ట్ కాలేకపోతాడు. అందువల్ల అతను టెన్షన్ పడుతూ ఉంటాడు. తర్వాత ఎయిర్ హోస్టెస్ లూయిస్ ను తీసుకువచ్చిన ఆఫీసర్ చనిపోయాడు అని బ్రోడీకి చెప్తుంది. అది విన్న బ్రోడీ సాడ్ గా ఫీల్ అవుతాడు. కాని అతను ఆమెతో జరిగిందేదో జరిగింది, మిగతా ప్యాసింజర్స్ ని బాగా చూసుకోండి అని అంటాడు. ప్యాసింజర్స్ అందరూ మేము ఇక్కడ ఎందుకు ల్యాండ్ అయ్యాము అని అనుకుంటూ ఉంటారు. అప్పుడు బ్రోడీ ఎమర్జెన్సీ వల్ల ఇక్కడ ల్యాండ్ అవ్వాల్సి వచ్చింది అని వాళ్లతో చెప్తాడు. ప్లేన్లో కొంచెం ఎలక్ట్రిసిటీ ఉంది, మిగిలిన ఎలక్ట్రిసిటీ మేము ఫిక్స్ చేస్తాము అని బ్రోడీ వాళ్లతో అంటాడు. మీకందరికీ ఫుడ్ మరియు వాటర్ దొరుకుతుంది, మీరందరూ ఇక్కడ కంఫర్టబుల్ గా ఉండండి, మీరు ఏం భయపడొద్దు, త్వరలోనే మనం ఇక్కడ నుండి బయలుదేరుతాము అని బ్రోడీ వాళ్ళందరితో అంటాడు. మరోవైపు ఆ ప్లేన్ ఓనర్ ఒక రెస్క్యూ ఎక్స్పర్ట్ ని కలుస్తాడు. రెస్క్యూ ఎక్స్పర్ట్ ఆపదలో చిక్కుకున్న వ్యక్తులను కనిపెడుతూ ఉంటాడు. ఆ ఓనర్, నా ప్లేన్ ఎక్కడికి వెళ్ళింది, ప్లేన్లోని వర్కర్స్ మరియు ప్యాసింజర్స్ అందరి ఇన్ఫర్మేషన్ నాకు కావాలి అని ఆ వ్యక్తితో అంటాడు. తర్వాత బ్రోడీ ప్లేన్ దగ్గరికి వెళ్లి దాన్ని ఫిక్స్ చేస్తూ ఉంటాడు. కానీ ప్లేన్లో చాలా తక్కువ ఎలక్ట్రిసిటీ పవర్ ఉండడాన్ని అతను చూస్తాడు. రేడియో కూడా వర్క్ చేయడం లేదు, కాబట్టి మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది అని బ్రోడీ తన కో పైలట్తో చెప్తాడు. అప్పుడు ఆ కో పైలట్ మ్యాప్ ను చూపిస్తూ, మనం ఒక ప్రైవేట్ ఐలాండ్లో ఇరుక్కున్నాము, ఈ ప్లేస్ ని ఒక ప్రైవేట్ ఆర్మీ వాళ్లు స్వాధీనం చేసుకున్నారని బ్రోడీతో అంటాడు. ఆ ఆర్మీ వాళ్ళందరూ గ్యాంగ్స్టర్స్, ఒకవేళ మనం వాళ్ళ చేతికి చిక్కితే గవర్నమెంట్ కూడా మనల్ని సేవ్ చేయలేదు అని అంటాడు. అప్పుడు బ్రోడీ ఎలాగైనా మనం రెస్క్యూ టీమ్ కి కాల్ చేయాలి, రెస్క్యూ టీం వాళ్ళు మనల్ని సేవ్ చేస్తారు, మనకు ఉన్నది ఇదొక్కటే మార్గం అని అతనితో అంటాడు. తర్వాత బ్రోడీ వెళ్లి ప్యాసింజర్స్ అందరితో ప్లేన్లో ఒక ఫంక్షన్ పాడైపోవడం వల్ల రేడియో పనిచేయడం లేదు అని చెప్తాడు. అది విన్న ప్యాసింజర్స్ అందరూ చాలా వర్రీ అవుతూ ఉంటారు. అప్పుడు బ్రోడీ, మేము ఐలాండ్ మరో సైడ్కి వెళ్లి రేడియోని వెతికి మా టీంతో రెస్క్యూ టీంని పంపించమని చెప్తాము అని అంటాడు.
రెస్క్యూ టీం వాళ్లు వచ్చి మీ అందరినీ సేవ్ చేస్తారు, నాతో పాటు లూయిస్ కూడా వస్తాడు అని బ్రోడీ అంటాడు. తర్వాత అతను లూయిస్ సంకెళ్లను ఓపెన్ చేస్తాడు. వాళ్ళిద్దరూ అక్కడి నుండి బయలుదేరుతారు. నెక్స్ట్ సీన్లో ప్రైవేట్ ఆర్మీ యొక్క హెడ్ ని చూస్తాము. అతని దగ్గరికి ఒక వ్యక్తి వెళ్లి ఎమర్జెన్సీ వల్ల ఈ ఐలాండ్లో ఒక ప్లేన్ ల్యాండ్ అయిందని చెప్తాడు. ఆ ప్లేన్లో వేరు వేరు దేశాలకు చెందిన వాళ్లు ఉన్నారు అని కూడా చెప్తాడు. అప్పుడు ఆ ప్రైవేట్ ఆర్మీ హెడ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు ఆ వ్యక్తికి డబ్బులు ఇస్తాడు. తర్వాత ఆ ఓనర్ తన టీం వాళ్ళందర్నీ రెడీ అవ్వమని చెప్తాడు. ఎందుకంటే వాళ్ళందరూ వెళ్లి ఆ ప్లేన్లో ఉన్న వాళ్ళ విలువైన వస్తువులన్నింటినీ దొంగలించాలనుకుంటారు. అక్కడి అడవిలో బ్రోడీ అండ్ లూయిస్ ముందుకు వెళ్తూ ఉంటారు. అప్పుడు లూయిస్ బ్రోడీతో, నువ్వు నా సంకెళ్లను తీసి నన్ను ఎందుకు ఫ్రీ చేశావు అని అడుగుతాడు. అంతేకాకుండా నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావని అడుగుతాడు. అందుకు బ్రోడీ, నీ గురించి నేను అందరినీ డేంజర్లో పెట్టలేను అని లూయిస్తో అంటాడు. ఇక్కడ ఒక ప్రైవేటు ఆర్మీ ఉంది, నాతో కలిసి నువ్వు ఆ ప్రైవేట్ ఆర్మీతో పోరాడాలి అని బ్రోడీ లూయిస్తో అంటాడు. తర్వాత లూయిస్ బ్రోడీని చాలా ప్రశ్నలు అడుగుతూ సడన్గా సైలెంట్ అయిపోతాడు. అప్పుడు బ్రోడీ వెనుకకు తిరిగి చూడగా లూయిస్ అక్కడ ఉండడు. లూయిస్ అక్కడి నుండి వెళ్లిపోతాడు. మరోవైపు రెస్క్యూ ఎక్స్పర్ట్ ప్లేన్ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకునేందుకు బిజీగా ఉంటాడు. తర్వాత అతను ఒక వీడియోలో బ్రోడీని చూస్తాడు. ఆ వీడియోలో బ్రోడీ ఒక ప్యాసింజర్తో గొడవపడి అతన్ని బాగా కొడతాడు. బ్రోడీ ఫైటింగ్ స్కిల్స్ ని చూసి రెస్క్యూ ఎక్స్పర్ట్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. దీని తర్వాత అతను ఒక ప్రైవేట్ కంపెనీ ఓనర్తో మాట్లాడుతుంటాడు. అతను ఆ ఓనర్తో, మాకు మీ అవసరం ఉంది, మీరు రెడీగా ఉండండి అని అంటాడు. అందుకు ఆ ప్రైవేట్ టీమ్ ఓనర్ సరే అంటాడు. నెక్స్ట్ సీన్లో బ్రోడీ అడవిలో ఉన్న ఒక ఎంప్టీ ఫ్యాక్టరీలోకి వెళ్తాడు. అక్కడ అతను ఒక పాడైపోయిన రేడియోను చూస్తాడు. అతను ఆ రేడియోను ఫిక్స్ చేసి హెల్ప్ లైన్ కి కాల్ చేస్తాడు. బ్రోడీ వాళ్లతో ప్లేన్ మరియు ఐలాండ్ గురించి చెప్తాడు. కానీ ఫోన్ లైన్లో ప్రాబ్లం ఉండటం వల్ల ఆ హెల్ప్ లైన్ వ్యక్తి బ్రోడీ మాటలను సరిగా వినలేడు. అప్పుడు అతనికి ఒక ఐడియా వస్తుంది. బ్రోడీ జరిగిందంతా తన కూతురుతో రాయించి తన ఆఫీసులో ఇన్ఫార్మ్ చేయమని చెప్తాడు. అప్పుడే ఒక వ్యక్తి వచ్చి బ్రోడీపై అటాక్ చేస్తాడు. తర్వాత బ్రోడీ ఆ వ్యక్తిని పట్టుకుని స్పృహ కోల్పోయేలా కొడతాడు. తర్వాత బ్రోడీకి ఎవరో ఆ రూంలోకి వస్తున్నట్లు అనిపిస్తుంది. అందువల్ల వెంటనే అతను దాక్కుంటాడు. కాని అక్కడికి వచ్చింది లూయిస్. అతను ఆ గార్డ్స్ అందరినీ కొట్టి వాళ్ళ వెపన్స్ ని తీసుకుంటాడు. తర్వాత అతను బ్రోడీని పిలుస్తూ ఉంటాడు. అప్పుడు బ్రోడీ లూయిస్ ముందుకు రాగానే అతను కొన్ని వెపన్స్ ను బ్రోడీకి ఇస్తాడు. తర్వాత వాళ్ళిద్దరూ కిందికి వెళుతుంటారు. అప్పుడు వాళ్ళకి అక్కడ ఒక కెమెరా కనిపిస్తుంది. ఆ కెమెరాలో ప్లే అవుతున్న వీడియోను వాళ్ళిద్దరూ చూస్తారు. ఆ వీడియోలో ప్రైవేట్ ఆర్మీ వాళ్ళు ఆ ఐలాండ్ కి వచ్చిన వాళ్ళని కిడ్నాప్ చేస్తారు. వాళ్ళని విడిచిపెట్టడానికి వాళ్ళ ఫ్యామిలీస్ దగ్గర నుండి డబ్బును తీసుకుంటారు. ఆ వీడియోని చూసి బ్రోడీ అండ్ లూయిస్ వాళ్ళ ప్యాసింజర్స్ కూడా డేంజర్లో ఉన్నారని అనుకుంటారు.
తర్వాత వాళ్ళిద్దరూ వెళ్లి బయట ఉన్న కారులో కూర్చుంటారు. వాళ్ళు ఆ కారులో తమ ప్యాసింజర్స్ దగ్గరికి బయలుదేరుతారు. నెక్స్ట్ సీన్లో ప్యాసింజర్స్ అందరూ కూర్చుని ఉండగా వాళ్ళకి ఒక కార్ సౌండ్ వినిపిస్తుంది. ఆ ప్యాసింజర్ అందరూ కారులో వచ్చేది బ్రోడీ అని అనుకుంటారు. కానీ వచ్చేది బ్రోడీ కాదు, ప్రైవేట్ ఆర్మీ వాళ్ళు అక్కడికి వస్తారు. వాళ్ళు గన్స్ తో షూట్ చేస్తూ ప్యాసింజర్స్ దగ్గరికి వెళ్తుంటారు. ఆ బుల్లెట్ సౌండ్స్ ని బ్రోడీ అండ్ లూయిస్ వింటారు. తర్వాత ఆర్మీ లీడర్ పైలట్ తో ప్యాసింజర్స్ అందరి లిస్ట్ ను ఇవ్వమని అడుగుతాడు. అప్పుడు వెంటనే ఎయిర్ హోస్టెస్ ప్యాసింజర్స్ లిస్టును తీసుకువచ్చి అతనికి ఇస్తారు. తర్వాత ఆ లీడర్ మీ సీనియర్ పైలట్ బ్రోడీ ఎక్కడ ఉన్నాడు అని పైలట్ ను అడుగుతాడు. అందుకు ఆ పైలట్ అతను ఏదో పనిమీద అడవిలోకి వెళ్లాడు, ఇంకా తిరిగి రాలేదు అని ఆ లీడర్కి చెప్తాడు. అంతలోనే ఒక విమెన్ అక్కడి నుండి పారిపోవడానికి ట్రై చేస్తుంది. కానీ ఆ ఆర్మీ వాళ్ళు ఆమెని షూట్ చేసి చంపేస్తారు. అది చూసి బ్రోడీ హెల్ప్ చేయడానికి వెళుతుంటాడు. కానీ అతన్ని లూయిస్ ఆపుతాడు. ఆ ఆర్మీ ప్యాసింజర్స్ అందర్నీ బస్సులోకి ఎక్కిస్తుంటారు. ప్యాసింజర్స్ అందరినీ బందీలుగా చేసి వాళ్ల వెంట తీసుకెళ్తుంటారు. తర్వాత ఆ ఆర్మీ లీడర్ తన టీంలోని ఇద్దరితో ప్లేన్లోకి వెళ్లి విలువైన వస్తువులన్నింటినీ తీసుకురమ్మని చెప్తాడు. దీని తర్వాత ఆ ఆర్మీ వాళ్లు ప్యాసింజర్స్ అందరినీ తీసుకుని అక్కడ నుండి బయలుదేరుతారు. అప్పుడు బ్రోడీ మన ప్యాసింజర్స్ ను వాళ్లు తీసుకెళ్లారు, నువ్వు నన్ను వెళ్లనివ్వలేదు అని లూయిస్ పై కోప్పడతాడు. అందుకు లూయిస్ ఆ ఆర్మీ చాలా పెద్దది, వాళ్ళు చాలా డేంజరస్ అని బ్రోడీకి నచ్చ చెప్పుతాడు. ఒకవేళ నువ్వు వెళ్ళినా కూడా అంత పెద్ద ఆర్మీతో నువ్వు ఒక్కడివి పోరాడలేవు అని అంటాడు. తర్వాత వాళ్ళిద్దరూ సాడ్గా ఉన్నప్పటికీ ముందుకు వెళ్తుంటారు. వాళ్ళిద్దరూ ప్లేన్లో ఉన్న వస్తువులను దొంగలిస్తున్న ఆర్మీ వ్యక్తులను పట్టుకుంటారు. బ్రోడీ ఆ వ్యక్తులపై గన్ పాయింట్ చేసి ప్యాసింజర్స్ అందరినీ వాళ్లు ఎక్కడికి తీసుకువెళ్తున్నారు అని అడుగుతాడు. అప్పుడు ఒక వ్యక్తి ఇక్కడ ఒక ఎంప్టీ ఫ్యాక్టరీ ఉంది, వాళ్లు అక్కడికే వెళ్లి ఉంటారు అని చెప్తాడు. నెక్స్ట్ సీన్లో రెస్క్యూ ఎక్స్పర్ట్ కి బ్రోడీ కూతురు నుండి వాళ్ల ప్లేన్ ఒక ఐలాండ్ లో స్టక్ అయిందని తెలుస్తుంది. అంతేకాకుండా అక్కడ ఒక ప్రైవేట్ ఆర్మీ ఉందని కూడా తెలుస్తుంది. తర్వాత ప్లేన్ కంపెనీ ఓనర్ కి ప్లేన్ ఒక ఐలాండ్ లో స్టక్ అయిన విషయం తెలుస్తుంది. అప్పుడు వెంటనే ఆ ఓనర్ ప్రైవేట్ టీంను మరియు రెస్క్యూ టీంను అక్కడికి పంపించండి అని వాళ్ల టీంతో చెప్తాడు. తర్వాత వాళ్లు త్వరగానే ఆ ఐలాండ్ ని మరియు ప్లేన్ను కనిపెడతారు. నెక్స్ట్ సీన్లో బ్రోడీ అండ్ లూయిస్ కారులో ఫ్యాక్టరీకి వెళ్తుంటారు. అక్కడికి వెళ్లిన తర్వాత వాళ్ళిద్దరూ దాక్కుంటూ ఫ్యాక్టరీ లోపలికి వెళ్తారు. ఆ ఆర్మీ ప్యాసింజర్స్ ఏ కంట్రీకి చెందిన వాళ్లు అని వీడియోలు తీస్తుంటారు. తర్వాత ప్రైవేట్ టీమ్ ప్లేన్ దగ్గరికి వెళ్తారు. కానీ వాళ్ళకి అక్కడ ఎవ్వరూ కనిపించరు. టీమ్ లీడర్ ప్లేన్ లోపలికి వెళ్లి చెక్ చేస్తాడు. ఆ ప్లేన్లో ఇద్దరి డెడ్ బాడీస్ ఉంటాయి. అంతేకాకుండా అక్కడ బ్రోడీ రాసిన మెసేజ్ ను ఆ ప్రైవేట్ టీమ్ లీడర్ చూస్తాడు. ఆ మెసేజ్ లో ఫ్యాక్టరీకి వెళ్లే దారి గురించి ఉంటుంది. మరోవైపు బ్రోడీ అండ్ లూయిస్ ఫ్యాక్టరీలో దాక్కుని ఆ ఆర్మీని కనిపెడుతూ ఉంటారు. వాళ్ళు ఇద్దరు వ్యక్తులను వెనుక నుండి వెళ్లి చంపేస్తారు.
తర్వాత సీక్రెట్ డోర్ నుంచి ముందుకు వెళుతుంటారు. వాళ్ళు ఒక రూమ్ ని చేరుకుంటారు. ఆ రూంలోనే ప్యాసింజర్స్ అందరినీ ఆ ఆర్మీ వాళ్లు బంధించి ఉంచుతారు. అక్కడ చాలా మంది గార్డ్స్ నిలబడి ఉంటారు. వాళ్లను చూసిన లూయిస్ కి చాలా కోపం వస్తుంది. అందువల్ల అతను అక్కడ ఉన్న సుత్తె తీసుకుని ఒక్కొక్కరిగా గార్డ్స్ అందరినీ చంపేస్తాడు. అప్పుడు బ్రోడీ ఒక గార్డ్ దగ్గరి నుండి కీను తీసుకుని ప్యాసింజర్స్ అందరినీ ఆ రూమ్ నుండి బయటకు తీసుకుని వస్తాడు. తర్వాత అతను ప్యాసింజర్స్ అందరితో వెంటనే ప్లేన్ దగ్గరికి వెళ్ళండి, నేను రేడియో ద్వారా హెల్ప్ తీసుకున్నాను, రెస్క్యూ టీం వస్తూ ఉండవచ్చు అని అంటాడు. తర్వాత అతను ప్యాసింజర్స్ అందర్నీ బస్సులోకి ఎక్కిస్తాడు. అప్పుడు లూయిస్ బ్రోడీ దగ్గరికి వచ్చి బయట చాలా మంది గార్డ్స్ ఉన్నారు, అందువల్ల మనం ఇక్కడి నుంచి వెళ్లలేము అని చెప్తాడు. బ్రోడీ ప్యాసింజర్స్ అందరూ వర్రీ అవుతుండడాన్ని చూస్తాడు. తర్వాత బ్రోడీ, నేను గార్డ్స్ ని డిస్ట్రాక్ట్ చేస్తాను, అప్పుడు నువ్వు ప్యాసింజర్స్ అందరినీ తీసుకుని ఇక్కడి నుండి వెళ్ళిపో అని లూయిస్తో అంటాడు. తర్వాత బ్రోడీ ఆర్మీ దగ్గరికి వెళ్లి వాళ్ళ హెడ్తో మాట్లాడుతాడు. నా టీం ఇక్కడికి వస్తుంది, నా ప్యాసింజర్స్ ని వదిలేయండి అని అంటాడు. అప్పుడు ఆ ఆర్మీ బ్రోడీని కొడుతూ ఉంటారు. వాళ్ళ హెడ్ డబ్బు తీసుకోకుండా నేను ఎవరిని వదిలిపెట్టను అని అంటాడు. తర్వాత అతను గన్తో బ్రోడీని షూట్ చేయబోతుండగా అప్పుడే అక్కడికి ప్రైవేట్ టీం వాళ్లు వచ్చి ఆ ఆర్మీపై అటాక్ చేస్తారు. అప్పుడు చాలామంది గార్డ్స్ చనిపోతారు. తర్వాత ఆ ప్రైవేట్ టీం వాళ్లు బ్రోడీని తీసుకుని అక్కడి నుండి వెళ్లిపోతారు. నెక్స్ట్ సీన్లో ఆ ఆర్మీ లీడర్ వచ్చి కొంతమంది గార్డ్స్ తో పాటు తన బ్రదర్ కూడా చనిపోయి ఉండటాన్ని చూస్తాడు. అందువల్ల అతనికి చాలా కోపం వస్తుంది. అప్పుడు తన టీంతో త్వరగా రెడీ అవ్వండి, ఒక్కరిని కూడా వదిలిపెట్టొద్దు, అందరినీ చంపేయండి అని అంటాడు. నెక్స్ట్ సీన్లో బ్రోడీ కారులో ప్రైవేట్ టీం వాళ్లతో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు ఆ టీం హెడ్, మేము ఒక చిన్న ప్రైవేటు టీం వాళ్లము, మిమ్మల్ని సేవ్ చేయడానికి వచ్చాము, మేము రెస్క్యూ టీం వాళ్లము కాదు, రెస్క్యూ టీం వాళ్లు రావడానికి ఇంకా టైం పడుతుంది అని బ్రోడీతో అంటాడు. అది విన్న బ్రోడీ నర్వస్ అవుతాడు. అప్పుడు బ్రోడీ, ఏం పర్వాలేదు, నా దగ్గర ఒక ఐడియా ఉంది అని అంటాడు. తర్వాత వాళ్లు ప్లేన్ దగ్గరికి వెళ్తారు. లూయిస్ ప్యాసింజర్స్ అందర్నీ ప్లేన్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. బ్రోడీ తన వాళ్లతో ప్రైవేట్ టీం మనకి హెల్ప్ చేయడానికి ఇక్కడికి వచ్చింది, వాళ్ళ హెల్ప్తో మనం ప్లేన్ను స్టార్ట్ చేసి ఇక్కడి నుండి వెళ్లిపోదాము అని అంటాడు. వెంటనే అందరూ ప్లేన్లో కూర్చోండి, ఎందుకంటే మనం రెస్క్యూ టీం వచ్చే వరకు వెయిట్ చేయలేము, వాళ్లు రావడానికి టైం పడుతుంది, ఒకవేళ మనం ఇక్కడే ఉంటే ఆర్మీ వాళ్లు మనల్ని చంపేస్తారు అని బ్రోడీ అంటాడు. అది విన్న వాళ్ళంతా ప్లేన్లో కూర్చుంటారు. మరోవైపు బ్రోడీ ప్రైవేట్ టీం లీడర్తో కలిసి ప్లేన్ను ఫిక్స్ చేస్తుంటాడు.
అప్పుడే అక్కడికి ఆ ఆర్మీ వాళ్లు వచ్చి వాళ్లపై అటాక్ చేస్తుంటారు. వాళ్ళని ప్రైవేట్ టీం ఆపడానికి ట్రై చేస్తుంది. రెండు వైపుల నుండి చాలా బుల్లెట్ ఫైర్ అవుతూ ఉంటుంది. కానీ ప్రైవేట్ టీం వాళ్ల దగ్గర చాలా మంచి గన్స్ ఉంటాయి. అందువల్ల వాళ్ళు చాలా మంది ఆర్మీ వాళ్ళని చంపేస్తారు. తర్వాత బ్రోడీ, నేను నెక్స్ట్ 5 మినిట్స్ లో ప్లేన్ ను స్టార్ట్ చేస్తాను అని ఆ టీం లీడర్ తో అంటాడు. బ్రోడీ లూయిస్ తో నువ్వు నాకు చాలా సపోర్ట్ చేశావు అని అతనికి thanks చెప్తాడు. నెక్స్ట్ బ్రోడీ బుల్లెట్స్ ఫైర్ అవుతుండగా వెళ్లి ప్లేన్లో కూర్చుంటాడు. తర్వాత తనతో పాటు ఉన్న పైలట్ తో కలిసి ప్లేన్ను స్టార్ట్ చేస్తాడు. లూయిస్ దగ్గర బుల్లెట్స్ అయిపోతాయి. అందువల్ల అతను ప్రైవేట్ టీమ్ బ్యాగ్ ను చెక్ చేస్తాడు. అతనికి బ్యాగ్ నిండా డబ్బులు కనిపిస్తాయి. కానీ అతను ఆ డబ్బుల బ్యాగ్ ను వదిలేసి వేరొక బ్యాగ్ ను చెక్ చేస్తాడు. ఆ బ్యాగ్ నుండి బుల్లెట్స్ తీసుకుని గార్డ్స్ తో ఫైట్ చేస్తాడు. అంతలోపు బ్రోడీ ప్లేన్ ని టర్న్ చేస్తాడు. తర్వాత ప్రైవేట్ టీం వాళ్లు ప్లేన్లోకి ఎక్కుతారు. ఆ ప్లేన్ కంపెనీ ఓనర్ బ్రోడీతో నేను నీకు సేఫ్ ప్లేస్ గురించి చెప్తాను, అక్కడికి నువ్వు వెళ్ళు అని అంటాడు. అందరూ కూడా ప్లేన్లోకి ఎక్కుతారు. కానీ లూయిస్ ఎక్కడు. అతను డబ్బులు ఉన్న బ్యాగ్ను తీసుకుని అక్కడి నుండి పారిపోతుంటాడు. ఆ ఆర్మీ హెడ్ ప్లేన్ అక్కడి నుండి వెళ్లడాన్ని చూసి ఒక రాకెట్ లాంచర్ తో ప్లేన్ను ఒకే షాట్ తో నాశనం చేయాలనుకుంటాడు. కానీ అతన్ని లూయిస్ షూట్ చేసి కింద పడేలా చేస్తాడు. అది చూసి బ్రోడీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. తర్వాత బ్రోడీ తన మొత్తం బలాన్ని ఉపయోగించి ప్లేన్ను టేక్ ఆఫ్ చేస్తాడు. అందువల్ల లూయిస్ కూడా సంతోషపడి అక్కడి నుండి వెళ్లిపోతాడు. తర్వాత బ్రోడీ ప్లేన్ను ఐలాండ్ నుండి దూరంగా తీసుకువెళ్తాడు. ప్లేన్ ఓనర్ బ్రోడీకి వాళ్లు వెళ్లాల్సిన ఎయిర్పోర్ట్ గురించి చెప్తాడు. ఆ ఎయిర్పోర్ట్ చాలా దగ్గరలో ఉంటుంది. అప్పుడు బ్రోడీ ప్లేన్ను ఆ ఎయిర్పోర్ట్ వైపుకి తీసుకువెళ్తుండగా మళ్లీ ప్లేన్ పాడవుతూ ఉంటుంది. అందువల్ల బ్రోడీ మళ్లీ ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేస్తాడు. అందరూ సేవ్ అవుతారు. అప్పుడు అందరూ చాలా సంతోషపడతారు. ప్లేన్ కంపెనీ యొక్క ఓనర్ మరియు అతని టీం వాళ్లంతా కూడా చాలా సంతోషపడతారు. బ్రోడీ మరియు అతని కో పైలట్ రిలీఫ్ అయ్యి శ్వాస తీసుకుంటారు. వాళ్లు కనీసం ఆ ఐలాండ్ నుండైనా బయటపడ్డారు. అందరి ప్రాణాలు సేవ్ అయ్యాయి. కొద్దిసేపట్లో అక్కడికి రెస్క్యూ టీం వాళ్లు వెళ్తారు. వాళ్ళని చూసి అందరూ ప్యాసింజర్స్ హ్యాపీ ఫీల్ అవుతారు. తర్వాత అందరూ కూడా బ్రోడీ సాహసానికి క్లాప్స్ కొడతారు. బ్రోడీ ప్యాసింజర్స్ అందరినీ రెస్క్యూ టీం వాళ్లతో పంపిస్తాడు. నెక్స్ట్ అతను తన కూతురుతో ఫోన్లో మాట్లాడుతాడు. అతని కూతురు తన ఫాదర్ సేవ్ అయినందుకు చాలా సంతోషపడుతుంది. బ్రోడీ మరియు అతని కూతురు మాట్లాడుకుంటూ చాలా సంతోషపడతారు. ఈ విధంగా ఈ మూవీ ముగిస్తుంది. ఇలాంటి సస్పెన్స్, లవ్ అండ్ థ్రిల్లర్ వీడియోస్లను రెగ్యులర్గా అప్లోడ్ చేస్తుంటాము. అందుకు మా నుండి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.